ఇది వచ్చేసి బాసర్లో గుండు కొట్టిస్తున్నారు, పుట్టు వెంట్రుకలు. అయితే రేఖక్క మనవరాలు అనమాట, మనవడికి గుండు కొట్టించింది, మనవరాలు పుట్టు వెంట్రుకలు అనమాట. ఇక్కడ మేనమామ ఎత్తుకొని కూర్చోబెట్టుకొని వెంట్రుకలు అయితే తీస్తున్నారు. ఎంతో భయం వేసిందండి, చిన్న పాప కదా అని. ఏమి ఏడవలేదు, బాగానే ఉంది. కానీ వీడు పెద్ద బాబు అయితే బాగా సతాయించాడు. కాళ్ళు చేతులు అలా పట్టుకొని గుండు గుక్తుంటే కూడా అసలు తీయనీయలేదు. కొద్దిసేపు అలా వదిలేశారనమాట. అలా అలా తిప్పుకొని వచ్చి సగం గుండు కొట్టిన తర్వాత అలా అలా బయట తిప్పుకొని వచ్చిన తర్వాత మళ్ళీ గుండు కొట్టారు. ఇదండి పాప అయితే ఇలా బోర్లా పెట్టి పడుకోబెట్టి తీశాడు. కానీ ఏం సతాయించకుండా ఏడవడం కూడా ఒక రకంగా ఆహా అనుకుంటూ అలా ఏం చేస్తున్నారో అన్నట్టుగా ఊరుకుంది, కానీ ఏడవలేదనమాట. ఇంకా బోర్లా పడుకోబెట్టినప్పుడు కూడా ఇవండి వెంట్రుకలు మొక్కి తీసుకుంటున్నాడు. ఎలా ఏడుస్తుందని బాబు వీడియో తీశారు చూడండి. ఇది
అది స్టార్ట్ చేసి తొందరగా
ఎక్కువగా ఏమి ఏడవలేదండి, బాగానే ఉంది. అలా పడుకోబెట్టినప్పుడు ఇంకా పాప వీడియో తీద్దామని చెప్పి తీశారనమాట. ఇలా అయితే అయింది. ఇంకా ఇక్కడ బాబు అయితే గుండు సగం కొట్టిన తర్వాత వీడు కొట్టనివ్వలేదు, బయట అంతా తిప్పుకొని వచ్చారు సగం గుండుతోనే. ఇలా అయితే జరిగిందండి. ఓకేనండి.